జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 238 కలియుగ ప్రారంభం. కురువంశంలో పరీక్షిత్ మహారాజుకు పట్టాభిషేకం, యదువంశంలో వజ్రునికి పట్టాభిషేకం, పరీక్షిత్ మహారాజుకు హస్తినలో పట్టాభిషేకం, వజ్రునికి ఇంద్రప్రస్థంలో పట్టాభిషేకం. ఈ ఎపిసోడ్లో చూద్దాం. మహాభారతాన్ని చెబుతున్నటువంటి వైశంపాయనుల వారితో జనమేజయ మహారాజు అంటున్నాడు, మహాత్మా, అక్కడ యదువంశం మొత్తం నాశనం అయిపోయింది. మిగిలిన వారిని తెచ్చుకొచ్చి ఇక్కడ అర్జునుడు అభిషేకాలు చేసి వారికి కొన్ని కొన్ని రాజ్యాలు చూపించారు. అన్నీ తెలిసిన తర్వాత ధర్మరాజు పాండవులు ఏం చేశారు, ఎలా ప్రవర్తించారు అని అడిగాడు. రాజన్, అర్జునుడు ద్వారకలో చనిపోయిన వారికి చేయవలసిన ఉత్తరక్రియల్ని పూర్తి చేశాడు. అక్కడ ఉన్నవారిని అందరినీ అక్కడి నుంచి తరలించుకొని వచ్చి కొందరిని కొన్ని కొన్ని చోట్ల పెట్టి అలాగా వజ్రుడికి ఇంద్రప్రస్థంలో అభిషేకం చేయించారు. ఇక విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇవన్నీ కూడా వ్యాసులు వారు ఏం చెప్పారు అవన్నీ కూడా అర్జునుడు అన్నకు, తమ్ములకు, భార్యకు చెప్పారు. అప్పుడు ధర్మరాజు, సోదర అర్జున, భీమ, నకుల సహదేవులారా, మనం ఇంకా భూమిపైన ఉండి పని ఏమున్నది? మనకు వ్యాస భగవానులు వారు చెప్పిన విధముగా మనం కూడా చేయవలెను, అదే మనకు ధర్మం అని చెప్పి నలుగురు మాట్లాడుకొని తమ మనుమడు అంటే అభిమన్యుని కుమారుడు పరీక్షిత్ మహారాజు అంటే రాజా మీ తండ్రి గారిని 36 సంవత్సరముల వయసులో సింహాసనం పైన అధిరోహింపజేసి అభిషేకం చేయించాడు ధర్మరాజు అతని తమ్ముడు. అప్పుడు చక్రవర్తిగా నియామకం పొందాడు మీ తండ్రి గారు. అలా అయిన తరువాత అందరూ కలిసి మనం ఇంకా మహాప్రస్థానానికి వెళ్ళిపోదాం అనుకుంటూ అక్కడ ఉన్నటువంటి సుభద్రను చూసి అంటున్నాడు ధర్మరాజు, అమ్మ సుభద్ర, నీవు బహు ఉత్తమురాలివి, బుద్ధిమంతురాలివి. మాతో నీవు మహాప్రస్థానానికి అనుసరించవద్దు, మాతో నీవు రావద్దు. ఎందుకంటున్నానమ్మా అంటే ఈ సామ్రాజ్యానికి నీ మనుమడు చక్రవర్తి అయ్యాడు. అతని తల్లి ఉత్తర మహామాత, నువ్వు ఆమె రాజమాత, నువ్వు రాజ మహామాతవు. మీ ఇద్దరు ఉండి మీ మనుమడిని ఉత్తర తన కుమారుడిని సక్రమంగా చూసుకోవాలి కదా తల్లి. మీరు ఉంటే కానీ మాకు తృప్తిగా ఉండదు కనుక నువ్వు మాతో రాకుండా ఇక్కడే ఉండు. అలాగనే మీ కన్నవారి వంశాంకురాలు మిగిలి ఉన్నవారు వజ్రుడు, ఇంకా ఇతరులను కూడా కొన్ని చోట్ల పెట్టి వజ్రుడికి ఇంద్రప్రస్థంలో రాజ్యాభిషేకం చేశాం కనుక ఇక ఇక్కడ నుంచి కురువంశం వారికి యదువంశం వారికి రాకపోకలు చుట్టరికాలు బాగుగా ఉండాలి అంటే నువ్వు ఇక్కడ ఉండాల్సిందేనమ్మా. నువ్వు ఉండి నీ మనుమడి యొక్క రాజ్య పరిపాలనను చూసుకో తల్లి, నువ్వు మాతో రావద్దు అని అన్నాడు ధర్మరాజు. తక్కిన మేమందరం బయలుదేరి వెళ్తున్నాం మహాప్రస్థానానికి అని అన్నాడు. అలా అనగా ద్రౌపది, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అన్నమాటనే ధృవీకరిస్తున్నట్లుగా చూశారు. అప్పుడు సుభద్ర మారు మాట్లాడకుండా ఉండిపోయింది. ధర్మరాజు ఇక మహాప్రస్థానానికి మహాప్రయాణం ప్రారంభించే ముందు ఉత్తమ బ్రాహ్మణులకి, ఉత్తమ పురజనులకు అందరినీ పిలిచి మంచి మంచి దానాలు ఇచ్చాడు. అలాగే దౌమ్య ఉత్తమ బ్రాహ్మణుడు దౌమ్యుడు, వారికి అతను పురోహితుడు కూడా. అతడే కదా వారితో అరణ్యాల్లో కూడా 12 ఏళ్ళు ఉన్నాడు. అతడిని పిలిచి అతడికి కావలసినంత బంగారము, వజ్ర వైడూర్యములు అన్నీ గౌరవంగా ఇచ్చి సత్కరించి అతడిని పంపించాడు. తదుపరి ఆ ద్రోణాచార్యుడి బావ పాండవులకు చిన్ననాటి గురువు కృపాచార్యుని పిలిచారు. అతడికి ధర్మరాజు యొక్క మనుమడైనటువంటి పరీక్ష మహారాజును శిష్యుడిగా చేసి మా పరీక్షిత్తును గురువుగా నువ్వు సర్వవిధములా చూసుకో అని అతనికి అప్పగించారు. అతనికి ఉత్తమ బాధ్యతలు కూడా అప్పగించాడు ధర్మరాజు. ఆ తరువాత ఉత్తమ రాజోద్యోగులని, ఉత్తమ మంత్రులను, పుర ప్రముఖులందరినీ పిలిచాడు ధర్మరాజు. మేమిక మహాప్రస్థానానికి వెళ్ళిపోతున్నాం, ఇదిగో మా మనుమడు పరీక్షిత్తు మీకు అందరికీ చక్రవర్తిగా ఉండి ధర్మంగా పరిపాలన చేస్తాడు, అనుమానమే లేదు, మీరంతా కూడా మా మనుమడికి పరిపాలనలో సహకరించండి అని అందరికీ పరిచయం చేశాడు మనుమడు చక్రవర్తిని. అందరికీ వీడ్కోలు పలుకుతూ మాట్లాడాడు ధర్మరాజు. ఇలా ధర్మరాజు మాట్లాడుతుండగా ఆ మహాసభలో కొన్ని కుర్చీలు, ఉత్తమ పీఠములు ఏర్పాటు చేయబడ్డాయి. వాటిలో వచ్చేటువంటి గొప్పవారు, సామాన్య మానవులు అందరూ కూర్చున్నారు. గొప్పవారు కూర్చొనవలసినటువంటి ఉత్తమ పీఠములలో సామాన్యులు కూర్చొని గొప్పవారిని కూర్చొనియలేదు. ఇలా జరగటం వల్ల అక్కడ ఉన్నటువంటి రాజోద్యోగులు కానీ అధికారులు కానీ వారిని మందలించడము చేయటము చూస్తున్నారు. అక్కడ కొంత గొడవ అలజడి జరిగింది. ఈ కుర్చీ నాది, ఆ కుర్చీ నాది అంటూ కుమ్ములాట అక్కడ సభలో చూశారు. ఇంతకుముందు ఎన్నడూ ధర్మరాజు కానీ, భీముడు కానీ, అర్జునుడు కానీ, నకులుడు కానీ, సహదేవుడు కానీ, కుంతీదేవి కానీ అవి ఉన్నప్పుడు, ఇప్పుడు లేదు. ఆమె 15 ఏళ్ళు అయిపోయింది ఆమె చనిపోయి, ఇప్పుడు లేదు. ద్రౌపది కానీ ఎవరూ చూడలేదు. ఇప్పుడు మాత్రం కుర్చీలకు కుమ్ములాడుకుంటూ ఒకరినొకడు తోసుకుంటూ దూషించుకుంటున్నారు ఆ సభలో. అది చూసి కాలజ్ఞానము తెలిసినటువంటి సహదేవుడు తనలో తాను పక్కున నవ్వాడు. అలా సభలో చిన్న తమ్ముడు సహదేవుడు అలా నవ్వటంతో ధర్మరాజు అటు చూసి, సోదరా ఎందుకు అలా నవ్వావు అని అన్నాడు. అన్నా ఏమీ లేదు, అటు చూడు, జనాలు తను కూర్చోవడానికి కుర్చీలు పీఠముల కోసము వారిలో వారు తోపులాట చేసుకుని ఒకరినొకరు తోసుకుంటున్నారు, దూషించుకుంటున్నారు. ఎందుకో తెలుసా అన్నయ్య? ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ భూమిపైన అవతారంగా లేడు, వైకుంఠానికి వెళ్ళిపోయినారు, కలియుగం వచ్చేసింది. ఇప్పుడు ఇంతకుముందైతే రెండు పాదాలైనా సరే ధర్మం నడిచి ఉండేది, ఇప్పుడు ఒక్క పాదానికి వచ్చేసింది ధర్మం. ఇంకా ఒకరిపై ఒకరి ద్వేషము, కుమ్ములాట, తోపులాట, స్వార్థము, నాది నాది అనేది ఏర్పడుతున్నది. చూస్తున్నావు కదా, అందుకనే నాకు నవ్వు వచ్చింది, కలియుగం వచ్చిందని తెలుసుకొని అన్నాడు తమ్ముడు అన్నతో. అలా తమ్ముడు చెప్పగానే ధర్మరాజు కూడా అర్థమైంది, శ్రీకృష్ణ పరమాత్మ భూమిపైన లేడు, అవతారం పరిసమాప్తి చేసుకుని వెళ్ళిపోయినాడు వైకుంఠానికి. నా తమ్ముడు చెప్పింది వాస్తవమే, ఇది కలియుగము కదా, కాబట్టి ఇలాగే ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే వెళ్ళిపోయినాడో, ఈ భూమిని విడిచి అవతారం సమాప్తి చేసుకున్నాడో అప్పటితో అయిపోయింది ద్వాపరయుగం, ఉన్నది కలియుగమే కనుక అలాగే ఉంటుందిలే అని లోపల లోపల అతను కూడా నవ్వుకున్నాడు. ఇలా ప్రజల వద్ద అందరి వద్ద సెలవు తీసుకున్నారు పాండవులు, ద్రౌపది. తీసుకొని నారచీరలు కట్టుకున్నారు, జింక చర్మాలు ధరించారు.
ఒకరి వెంట ఒకరు మహాప్రస్థానానికి, మహాప్రయాణానికి బయలుదేరారు. ఇలా ఐదుగురు, వారి వెనక ద్రౌపది, ధర్మరాజు పక్కనే ఒక కుక్క, వీళ్ళందరూ బయలుదేరి మహాప్రస్థానానికి వెళ్తున్నారు. రాజా, ఈ సమయానికి కొంచెం ముందుగానే అర్జునుని ఇద్దరు భార్యలు ఉలూపి, చిత్రాంగద. ఉలూపి తన తండ్రి నాగరాజు వద్దకు వెళ్ళిపోయింది. చిత్రాంగద తన కుమారుడు బభ్రువాహనుడి దగ్గరికి వెళ్ళిపోయింది. మిగిలిన అంతఃపుర స్త్రీలంతా మీ తండ్రి గారు రాజు అయ్యారు కదా, ఆయన ఆధీనంలోనే అంతఃపురంలోనే ఉండిపోయారు. జనమేజయ మహారాజా, అప్పటికి మీ తండ్రి గారికి 36 సంవత్సరములు. అలా పాండవులు వెళ్ళిపోయినారు. ఇంకతనికి సహాయకులుగా గురువుగా ఉన్నవారు కృపాచార్యుడు, ధౌమ్యుడు, ఇంకా మరియు పెదతాత యుయుత్సుడు. మీకు తెలుసు కదా, యుయుత్సుడు అంటే ధృతరాష్ట్రుని వేరే భార్యకు పుట్టిన కుమారుడు. ఆ యుయుత్సుడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇంకా పరీక్షిత్ మహారాజుతో ఉన్నవారు అతని యొక్క నానమ్మ సుభద్ర, అమ్మ ఉత్తర, వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరి యొక్క సహకారములతో మీ తండ్రి గారు రాజ్యాన్ని చాలా గౌరవంగా, ధర్మంగా పరిపాలన చేశారు. జై శ్రీమన్నారాయణ.